హలో ఎవరు అని అవని ఆ ఫోన్ అయితే మాట్లాడేసరికి మేము పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ తమ్ముడు భరత్ని అరెస్ట్ చేశాం అని చెప్పేసి ఎస్ఐ అయితే అవనికి ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే అవని ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మా తమ్ముడిని అరెస్ట్ చేయడం ఏంటి, అసలు మా తమ్ముడిని ఎందుకు అరెస్ట్ చేస్తారు, మా తమ్ముడు అలాంటివి మీ ఏ తప్పు చేశాడు అని చెప్పేసి అవని అడిగేసరికి మీరు ముందు ఇక్కడికి రండి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్, ప్రణతి, అవని వీళ్ళైతే ఆటోలో వెళ్తూ ఉంటారు. అలా ఆటోలో స్టేషన్కి వెళ్ళేసరికి అసలు ఏమైందండి, మా తమ్ముని ఎందుకు అరెస్ట్ చేశారు అని అవని చాలా స్పీడ్గా వచ్చి అక్క అని చెప్పేసి అంటూ ఉంటాడు భరత్. అవరే ఏమైందిరా అని అనేసరికి నాకేం తెలియదు అక్క, అసలు ఏం జరిగిందో నాకు పూర్తిగా తెలియదు, వీళ్ళు వచ్చి అరెస్ట్ చేశారు అని చెప్పేసి భరత్ అంటూ ఉంటాడు. అలా భరత్ అనగానే అసలు ఏమైంది అని చెప్పేసి అనేసరికి ఇక భరత్ అయితే ఏడుస్తూ ఉంటాడు. అది చూసి అవని చాలా బాధపడుతూ ఉంటుంది. ఏమైంది ఎస్ఐ గారు, నా తమ్ముడిని ఎందుకు అరెస్ట్ చేశారు అని అనేసరికి నీ తమ్ముడు ఆ అమ్మాయి ఒకే రూమ్లో ఒకే ఇంట్లో ఉన్నారు, ఆ అమ్మాయిని గట్టిగా నిలదీస్తే అక్కడికి మేము రైడింగ్కి వెళ్తే వాళ్ళు ఆ అమ్మాయి తప్పు చేశానని ఒప్పుకుంది, అందుకే అరెస్ట్ చేశాం అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా అనగానే అవని వీళ్ళందరితో షాక్ అవుతూ ఉంటారు. ఇక ప్రణతి అయితే ఒక్కసారిగా భరత్ వైపు చూస్తూ అలా ఉండిపోతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అలా చూస్తూ ఉంటాడు భరత్ వైపు. ఇక నా తమ్ముడు అలాంటి తప్పు చేయడండి అని అనేసరికి మేమేం చేయమండి, వాళ్ళిద్దరిలో ఒక అమ్మాయి తను తప్పు చేసినట్లుగా ఒప్పుకున్నారు, ఇప్పుడు భరతే తనే ఒప్పుకోవడం లేదు, ఒకరు ఒప్పుకుంటే సరిపోతుంది కదా, అందుకే అరెస్ట్ చేస్తామని చెప్పేసి అనేసరికి ఇక భరత్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అవని కూడా ఏం చేయాలో అర్థం కాక సతమతం అవుతూ ఉంటుంది. ఇక భరత్పై వేసిన నిందకైతే ప్రణతి అయితే అలా భరత్ని చూస్తూ కొంచెం బాధపడుతూ ఉంటుంది. ఇక భరత్ అయితే నేను అలాంటి తప్పు చేయలేదు అని అయితే చెప్పడానికి ప్రూవ్ చేస్తూ ఉంటాడు. అయినా సరే పోలీసులు అవని వాళ్ళని మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు. ఇక అవని అయితే ఏం చేయాలో తెలియక సతమతం అవుతూ ఉంటుంది.